Welcome to APTODAY NEWS. Annavaram వారపు సంతలో కూటమి ఉమ్మడి తెదేపా అభ్యర్థి భారీ ర్యాలీ. అల్లూరి జిల్లా చింతపల్లి ఉమ్మడి కూటమి పార్టీలతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడుతుందని ఉమ్మడి కూటమి అభ్యర్థులను గెలిపించాలని కూటమి ఉమ్మడి తెదేపా అభ్యర్థి గిడ్డి ఈశ్వరి అన్నారు. సోమవారం అన్నవరం వారపు సంతలో మండల అధ్యక్షులు కిల్లో పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గిడ్డి ఈశ్వరి మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాల పరిపాలనలో గిరిజన ప్రాంతం ఎంత నష్టపోయిందో మనమందరం చూశామని, వైసీపీ దుర్మార్గమైన పాలనను అందించిందని, ఇటువంటి పార్టీని భూస్థాపితం చేసే సమయం ఆసన్నమైందని, మీ అమూల్యమైన ఓటు ముద్రతో వైసీపీ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని ఆమె అన్నారు. కూటమి తెదేపా జనసేన బీజేపీ పార్టీలు అధికారంలోకి వస్తేనే మన గిరిజన ప్రాంతాల అభివృద్ధి సాధ్యపడుతుందని ఉమ్మడి కూటమి బలపరిచిన తెదేపా అభ్యర్థి గిడ్డి ఈశ్వరిని సైకిల్ గుర్తుపై అరకు పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత గుర్తు కమలం గుర్తులపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి మండల అధ్యక్షులు కిల్లో పూర్ణచంద్రరావు, రాష్ట్ర నాయకులు రమేష్ నాయుడు, సుబ్బారావు, బొర్ర నాగరాజు, పండు రంగస్వామి, బీజేపీ నాయకులు పెనుమకర్ రవి, శాంతి, లక్ష్మి, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాను. మరలా మన గిరిజన అభివృద్ధి సంక్షేమం రావాలంటే ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం రావాల్సిందే. ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు ఉమ్మడి కూటమిగా అరకు పార్లమెంట్ ఎంపీ కొత్తపల్లి గీత గారు పోటీ చేస్తున్నారు. పాడేరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా మీ అక్కగా చెల్లిగా నేను పోటీ చేస్తున్నాం. అక్కడ కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉంటే మరలా మన గిరిజన ప్రాంతం అభివృద్ధి పథంలో నడుస్తూ ఉంది. బాబు గారు చెప్పారు, మనందరికీ కూడా సూపర్ 6 పథకాలు మనకు అందిస్తున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఎన్నో మాయ మాటలు చెప్పి మనందరినీ మోసం చేశాడు. ఒక్కసారి ఆలోచించండి. మరలా అక్క చెల్లెలకి.
రావట్లేదు. అది ఆ స్క్రిప్ట్ ఇవాళ అన్నవరం ప్రారంభించారు, అవతల ఎదురుపాట్లు వెళ్ళారు, గన్నవరం వెళ్ళేసరికి మేడం ఒకటేనా నీకు నా దాంట్లో పెట్టారు కదా, నీకు చూసా పోనీ వీడియోలు ఎక్కడ రేపు పోతున్నాడు పాసిపోతుంది అన్నాను. వాత పాసిపోతుంది.